ఈరోజు మనం సూర్యాపేటలో అంటే ఒకప్పుడు మిర్యాలగూడలో జరిగిన పరువు హత్య, అలాగే సేమ్ అలాంటి ఘటన ఈరోజు సూర్యాపేటలో కూడా జరిగింది.
మా ఫ్రెండ్ అయితే కాదు, కాకపోతే ఒకప్పుడు నవీన్ అనే వ్యక్తి అప్పుడు అటెండ్ మర్డర్ కేసు ఏదో పంచాయతీ ఏదో జరిగిందంట, అటెండ్ మర్డర్ కేసు ఉందంట.
సో ఈరోజు ఏంటంటే ముందు మీకు సూర్యాపేటలో ఎక్కడ తనని హత్య చేశారు, ఎలా చంపారు అన్న స్పాట్కి అయితే వచ్చేసినాం.
కానీ ఇట్లా సంగతి అని చిన్న ఇష్యూ జరిగింది. అది ఒకప్పుడు జరిగింది. నా మీద ఇట్లా అటాక్ చేద్దాం అనుకుంటారు పలానా ఊరు వాళ్ళు, ఇట్లా కొడదామనే
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కళ్ళు అంటే ఇక్కడ కళ్ళు దొరికే ప్రాంతం, అందుకని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చిండు. అది జనగాం హైవే నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడంతా కూడా ప్రాంతం అంతా నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడ చాలా మంది సాయంత్రం పూట వచ్చి తాగి ఎంజాయ్ చేసే ప్రదేశం లాగానే ఉంది. సో అందుకే ఇక్కడికి తీసుకొచ్చి మరీ చంపాడని చెప్పొచ్చు. మీ అందరికీ ఈ ప్లేస్ అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా అసలైన విషయం ఏంటంటే లోపల అసలు బంటిని ఎలా చంపారు ఏంటి అనేది ఇంకా మొత్తం లోపల ఉంది, మీ అందరికీ చూపిస్తాను రండి. మాలబంటి ఫ్రెండ్స్ అందరూ కూడా నాతో పాటు ఉన్నారు. వాళ్ళందరికీ తెలుసు ఇక్కడ అసలు ఏం జరిగింది ఏంటి, ఎక్కడి నుంచి ఏ వ్యక్తి వచ్చి చంపేశాడు, ఎలా జరిగింది అనేది క్లియర్గా ఇక్కడ ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళందరితో క్లియర్గా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ పేరు?
నా పేరు పిడమర్తి ప్రభు.
అసలు ఏం జరిగింది ఇక్కడ ఈ ప్లేస్?
అసలు ఇది వాస్తవంగా చెప్పాలంటే బైరి మహేష్ అనే వ్యక్తి నమ్మించి ఇట్లా ల్యాండ్ పంచాది ఉంది బంటి అని చెప్పేసి అని ఇట్లా డబ్బులు వస్తాయి మనకు, ఇట్లా సంగతి, ఈ ల్యాండ్ పంచాయతీ మనం చేయాలి పక్కా. అసలు వాస్తవంగా బైరి మహేష్ అనే వ్యక్తికి బంటి అనే వ్యక్తికి ఎట్లాంటి దోస్తనం లేదు. అప్పుడెప్పుడో ఒక 6 సంవత్సరాల క్రితము దోస్తనం, అప్పుడేదో గొడవ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఇప్పటిదాకా మాట్లాడుకోవట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో ల్యాండ్ పంచాయతీ అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళే క్రియేట్ చేసుకొని అసలు ఆ అమ్మాయిని ఎప్పుడైతే లవ్ చేశాడో ఆ భార్గవ్ అనే అమ్మాయిని, అందువల్ల వాళ్ళు కక్ష పట్టుకొని అసలు ఏ విధంగా చంపితే బాగుంటుంది, ఆ బంటి అనే వ్యక్తి ఏ విధంగా అయితే బయటికి రాగలుగుతాడు, ఎలా లొంగిపోతాడు, డబ్బుల విషయంలో లొంగిపోయి వస్తాడా, లేకపోతే ప్లాట్ పంచాయతీ అంటే అట్లా వస్తాడా, అసలు ఏ విధంగా అయితే వస్తాడా అని చెప్పేసి అని ఆ బైర్ మహేష్ అనే వ్యక్తిని అట్లా నమ్మించి అతనికి డబ్బులు ఇచ్చి ల్యాండ్ అమ్మించి 1,50,00,000 రూపాయలకు అలా ల్యాండ్ అమ్మి ఆ డబ్బుల్ని దగ్గర పెట్టుకొని ఆ బైర్ మహేష్ అనే వ్యక్తికి ఒక 10 లక్షలు 15 లక్షలు ఇవ్వడం జరిగిందంట. ఇట్లా పంచాయతీ అని చెప్పేసి అవతల నుంచి అని వచ్చే పెద్ద మనుషులు కూడా మహేష్ పంపించిన మనుషులేనంట, ఏదో ల్యాండ్ పంచాయతీ అని చెప్పేసి అని. అవతల నుంచి వాళ్ళే, యువతల నుంచి కూడా వాళ్ళే, యువతల నుంచి బంటి బైర్ మహేష్, అవతల నుంచి కూడా బైర్ మహేష్ పంపించిన క్యాండిడేట్స్ అనమాట క్రియేట్ చేయడం జరిగింది. అది తీసుకొచ్చి ఒక 3 డేస్ దాకా, ఒక 3 రోజులు నమ్మించి 3 రోజుల దాకా ఇక్కడ తీసుకొచ్చారంట. ఆ 3 రోజులు చాయిస్ రాలేదంట చేద్దామని. ఆ జనవరి 26వ తారీఖు నాడు పోలీసు వాళ్ళు ఎవరైతే ఉండరు కాబట్టి బంటి ఇట్లా కళ్ళు చెప్పినా మందు కూడా బంద్ ఉంటుంది కదా, కళ్ళు తాగుదాం నీకు ఒక బిర్యానీ ప్యాకెట్ తీసుకుంటా, స్నాక్స్ తీసుకుంటా అని వీరచారి డాబా దగ్గర ఆగి ఆ స్నాక్స్ తీసుకోవడం, ఆ బంటికి బిర్యానీ తీసుకోవడం. వాస్తవంగా చెప్పాలంటే 26కి అసలు బిర్యానీ దొరకదు, అదే ఒకటి.
అవును
ఆ వైన్స్ కూడా బంద్ ఉంటాయి, అసలు కళ్ళు కూడా ఎవడు అమ్మే గౌడ్స్ కూడా ఇక్కడికి రారు.
అవును.
అయినా కూడా కళ్ళు ఉందని చెప్పేసి గౌడు కూడా ఇక్కడ లేడంట. ఇక్కడ గౌడు వాస్తవంగా కళ్ళు గీసే గౌడు అయితే ఖచ్చితంగా తాడి చెట్టు మీద ఉండాల్సిందే కదా.
మరి లేనప్పుడు మరి డౌట్ రాలేదా బంటికి?
అసలు మామూలుగా కళ్ళు తీసి పెట్టిండు బంటి, అక్కడ కళ్ళు చెప్పినా అని చెప్పేసి అని. అసలు వాస్తవంగా బంటి అనే వ్యక్తి ఇంత లోపలికి రాడు. వాస్తవంగా మాతో కూడా ఏదైనా ఉంటే రోడ్డు మీద దాకానే కూర్చుంటాడు, కూర్చొని మామూలుగా మాట్లాడుతుంటాడు. ఇంత దోస్తనం 8 సంవత్సరాలు అవుతుంది నాతో పాటు తిరగబట్టి మా బర్ల పెంట పిల్లల మారి.
ఈ ప్లేస్ అసలు మీకు తెలియనే తెలియదా?
అసలు మాకు ప్లేస్ తెలిస్తే మేము వచ్చు కూడా. అసలు వాస్తవంగా అంటే వచ్చు అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఫోన్ తీసుకోపోలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ బైర్ మహేష్ అనే వ్యక్తి అసలుకి నాన్ స్టాప్ ఫోన్ కొడుతుంటే అసలు ఎందుకు చేస్తుండు ఎంత అని చెప్పేసి అని ఫోన్ లిఫ్ట్ చేయడం జరిగిందంట. మధ్యాహ్నం కూడా ఇట్లా జెండా ఎగరేస్తున్నాం మనం, ఒక్కసారి కొబ్బరికాయ కొడుదురా బంటి అని చెప్పేసి అట్లా నమ్మి అట్లా వచ్చేసి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టడం జరిగిందంట. జెండా ఎగరేయడం కాడ కొట్టిన తర్వాత ఇట్లా వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట కళ్ళు పోదామని చెప్పేసి అని ఇట్లా క్రియేట్ చేసి ఇక్కడికి లోపట్ల దాకా తీసుకొచ్చి ఇట్లా ఈ ప్లాన్ చేసి ఆ మన పిల్లలు మరి అబ్బాయి ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు అన్న తమ్ముళ్ళు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మ, ఈ బైర్ మహేష్ వాళ్ళే కాకుండా ఈ పిల్లలు మన రాయనగూడెం సంబంధించిన ఉదయ్ అనే క్యాండిడేట్ కూడా ఉండడం జరిగింది. అసలు ఫస్ట్ ఉదయ్ అనే అబ్బాయి కాంచే ఈ లవ్ స్టోరీ అనేది స్టార్ట్ అయింది వాస్తవంగా చెప్పాలంటే.
Okay, love story.
ఈ మన ఉదయ్ అనే క్యాండిడేట్ మన దురాజ్పల్లి దగ్గర ఒక డాబా హోటల్లో పనిచేయడం జరుగుతుంది.
Okay.
ఆ అబ్బాయి కాడికి పెరుగు అసలు ఉదయ్ అనే వ్యక్తి కాడికి ఎందుకు పోయారంటే ఉదయ్ అనే వ్యక్తి పెళ్లి చేయడం కూడా బంటే చేసింది అనమాట. ఆ ఉదయ్ అనే వ్యక్తి చేసుకున్న అమ్మాయి ఎవరంటే ఎస్సీ వాళ్ళు. ఈ మన ఉదయ్ అనే అబ్బాయి ఏమో గౌడ్స్ అనమాట. ఆ ఉదయ్ ఒక 3-4 సంవత్సరాల నుంచి అని ఈ బంటితో తిరగడం జరుగుతుంది. బంటి పెళ్లి చేయడం జరిగింది. అయితే బంటికి అబ్బాయికి చిన్న చిన్న ఈ ఉదయ్ అనే అబ్బాయి పక్కకు తప్పుకోవడం జరిగింది. ఆ ఉదయ్ ఈ దురాజ్పల్లి దగ్గర ఒక డాబా హోటల్లో పనిచేస్తాడు. బైర్ మహేష్ ఈ మరి భార్గవి వాళ్ళ అన్న కలిసి ఇద్దరు కలిసి ఒక కారు వేసుకొని ఆ డాబా హోటల్ కాడికి పోయి అబ్బాయిని లోపలికి పిలుచుకొని కారులో ఒక గంటన్నర అబ్బాయితో మాట్లాడిన తర్వాత బంటి ఏ విధంగా అయితే లొంగుతాడు, నువ్వు తిరిగినావు కదా అసలుకి డబ్బులు ఇస్తే వస్తాడా, లేకపోతే నా ఫ్లాట్ పంచాదంటే వస్తాడా, ఇంకా గొడవ అయిందంటే వస్తాడా అని చెప్పి గంటన్నర కూర్చుంది కాక అదే డాబా హోటల్ తాక్కుంటా తినుకుంటా ఉండడం జరిగిందంట. నాకు ఇప్పుడు నాకు ఎట్లా తెలుసు అంటే ఈ విషయం ఇట్లా అందరం కలిసి ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మా ఫ్రెండ్ కాల్ చేసి ఇట్లా సంగతి అని చెప్పడం జరిగింది. మొన్నటిదాకా ఉదయం క్యాండిడేట్ ఇలా స్టార్ట్ అయింది అనమాట. ఉదయం మహేష్ చిన్న ఫ్లాట్ అని క్రియేట్ చేయడం జరిగింది. మంచిగా ఉండే బంటిని అసలుకి ఆ బంటి అనే వ్యక్తికి మందు అలవాటు లేదు, ఎట్లాంటి అలవాటు లేదు. జస్ట్ తాగుతాడు, మేము ఏమైనా తెప్పిస్తే తింటాడు, ఏమైనా స్నాక్స్ తెప్పిస్తే తింటాడు. వాస్తవంగా చెప్పాలంటే రాడు. కానీ అసలు ఎట్లా గుడ్డిగా నమ్మి ఇక్కడికి ఎట్లా వచ్చింది అనేది మాకైతే తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఇంత లెక్క రాడు. అసలుకి వచ్చిండు, అసలుకి మాయమైపోయిండు. అసలుకి ఆ దుండగులు వాస్తవంగా చెప్పాలంటే అంత పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని గుండెల మీద గుద్దడం జరిగింది.
వట్టలు పీసుకోవడం జరిగిందంట. ఆ మహేష్ ఏకంగా బిర్రుగా పట్టుకొని మీద కూర్చుని కాళ్ళు చేతులు కట్టేయడం జరిగిందంట. దయచేసి ఇది ఖచ్చితంగా ఈ బంటికి న్యాయం చేయాల్సిందే. అయితే వాస్తవంగా చెప్పాలంటే మూట కట్టడం జరిగింది. ఇక్కడ బాగా చేతులకు కాళ్ళకి మూట కట్టి, మన చేతులకు కాళ్ళు అన్నీ కట్టి, మరి కార్లో వేసుకొచ్చారో తెలియదు, బండి మీద తీసుకొచ్చారో తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ మొత్తం సీసీ ఫుటేజ్ ఉన్నాయి. ఇక్కడ చూసిరుగా మేడం, ఎంత మొత్తుకున్నా కూడా ఇక్కడ ఏం అర్థం కాదు.
అర్థం కాదు.
ఇక్కడంటే సరే ఓకే కాదంటే ఇక్కడ సీసీ ఫుటేజ్ లేదు. ఆ రోడ్డు మీద దగ్గర దగ్గర లక్షల సీసీ ఫుటేజ్ ఉన్నాయి. ఫుటేజ్ కూడా ఇంతవరకు ఆ సీసీ ఫుటేజ్ చూపించలేదు. అసలు ఏం కేసు పెట్టి తెలియదు. కాడ వేసి అక్కడ వేసి ఆ మూట ఇప్పి మళ్ళీ ఇట్లా ఉన్నాయి, ఇట్లా కట్టినట్టే ఉన్నాయి, చేతులు కూడా బిగించుకున్న ఆ మంచులో కూడా. అప్పట్లో మేము అక్కడికి ఉండేసి అక్కడ పోయి చూసి ఇట్లా సంగతన నాకు ఇట్లా బంటి అంటే అప్పటికి కూడా నాకు డౌట్ వచ్చింది, నేను నిజం చెప్పని చెప్పేసి అనడం కూడా జరిగింది మేడం. ఉంటుంది చూడ అడగడం జరిగింది. పట్టిన ఫేస్ అంతరంగా అంత నేలక బయటకు వచ్చింది, తిన్నది మొత్తం కక్కిండు వాస్తవంగా, షర్ట్ మీద మొత్తం పడ్డది, ఆ ఫేస్ మొత్తం ఉబ్బింది. అప్పటికైనా బంటా కాదా అర్థం కావట్లేదు అని చెప్పేసి అప్పట్లో నేను ఇంటికి కాంచిన దబా దబా వచ్చి ఆ పిల్లల మారికి రావడం జరిగింది. పోలీసులు మమ్మల్ని అక్కడికి ఫోన్ వేయకుండా అదొక ఫుటేజ్ కూడా వారికి ఏ ఎక్కడ అయింది, అసలు జరిగింది, అసలు ఏ విధంగా చంపారు అసలు చెప్పను కూడా చెప్పలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ చుట్టుపక్కలనే ఉన్నారంట, అలా కారేసుకోవడం ఇక్కడికి ఈ చుట్టుపక్కల దాచుకోరంట. బైర్ మహేష్ అనే వ్యక్తి ఎప్పుడైతే బండి తీయనంగా బిర్రుగా పట్టుకు రాని రానంగానే ఈ సప్పని ఇల్లు ఒకేసారి అసలు బయట వచ్చి అటాక్ చేయడం జరిగింది మేడం.
ఒకళ్ళిద్దరు ఉంటే మాత్రం కొట్టేసి వెళ్ళిపోతున్నారు.
ఇద్దరు 100% ఒకవేళ ఇద్దరున్నా ఇద్దరు ముగ్గురున్నా సరే ప్రయత్నించి చేయగలరు, కానీ అంత చేసి ప్రయత్నించిన మేడం పట్టు అతని కాళ్ళు చేతులే కట్టేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా పోరాడగలుగుతాడు, పోరాడి బయటికి రా ఓపెన్ కూడా చేయలేదు మాత్రం ఖచ్చితంగా
అవును,
పర్సెంట్ నాకు తెలిసిన వారికి, ఎందుకంటే మీ మేడం అసలు నేనేం ఓపెన్ ప్లేస్లో అసలు బయటికి కానీ ఒక దగ్గర దగ్గర దీని వెనక మంది నుంచి ఒక 20 మంది అయితే ఉన్నారు మేడం.
నేను కూడా ఇలా.
100 ఇదంతా దీని విధంగా అయితే బయట ఇచ్చేసింది మేడం. వాస్తవంగా అసలు కూడా సహకరించాలి ప్రతి దానికి.
మరి ఇన్ని రోజులైనా కానీ పోలీసులు కొంచెం ఓన్లీ ఆ 7 మందిని మాత్రమే పట్టుకున్నారు కదా.
అవును మేడం, ఉన్నవాళ్ళు చెప్పేసి మాకు కూడా చూపించడం వాళ్ళు కూడా ఏం చెప్పుకుంటారంటే డబ్బులు మరి ఎవరికి ఇచ్చారో ఏందనే తెలియదు. దానికి 1,50,00,000 ఖర్చు పెట్టిరంట, మరి ఎవరేం పైసలు తీసుకోరో మాకైతే తెలియదు. మనం ఊరుకునే ఎవరం పడతా అలా నిండే ఎవరిని లేదు, అసలు ఎవరికి ఏమి ఇచ్చారో తెలియదు.
అవునంతే.
ఆ ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నామని చెప్పేసి నాలంత వాళ్ళని మీద నిండేసుకొని వాళ్ళే ముందుకు వస్తారు. ఆ నల్గొండ అనే వ్యక్తి ఒక అబ్బాయిని ఒకరిని పిలిచారు, ఈ బైర్ మహేష్ అనే అబ్బాయిని ఇద్దరు. బైర్ మహేష్ అయితే మెయిన్ క్యాండిడేట్ కాబట్టి, ఎందుకంటే ఆ అబ్బాయి ఫ్లాట్ తీసుకొచ్చింది కాబట్టి ఆ బైర్ మహేష్కి ఆ వినోద్ అనే అబ్బాయికి విధంగా చర్యలు తీసుకోపడాలి, అదేవిధంగా కావాల్సింది కోరుకుంటున్నాను. ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళు కాక ఈ తొందరగా కోర్టు తీర్పించి ఒకవేళ బయటికి బెయిలిస్తే మాత్రం మేము దగ్గర దగ్గర ఒక 3000 మంది నుంచి చేయాలని మేము పోలీసు వాళ్ళు, రాజకీయ నాయకులు మాకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది వాస్తవంగా ఒక క్యాస్ట్ ఫీలింగ్ తోటి ఇట్లా చేసేది అయితే చేయలేదు. మేము ఎస్సీ మేడం, అసలు వాస్తవంగా
క్యాస్ట్ ఫీలింగ్ అంటే ఏదో ఒకటి చేసి వదిలేయాలి.
అదే మేడం క్యాస్ట్ ఫీలింగ్ వాళ్ళు గౌడ్స్, మేము ఎస్సీ. ఇప్పుడు ఎస్సీ వాళ్ళు నచ్చారు కాబట్టే కదా వచ్చి పెళ్లి చేసుకుంది గౌడ్స్ వాళ్ళు. ఊకనే చేసుకోలేదు, ఇష్టం ఇద్దరు ఇష్టం పూర్తిగా లవ్ చేసుకోరు, ఇష్టం పెళ్లి చేసుకోరు, మంచిగా చేసుకోరు వాళ్ళు. అసలు ఏం డిస్టర్బెన్స్ లేదు కదా మీ ఆస్తులు కావాలి అట్లా కావాలని చెప్పేసి మేము బలవంతం చేయట్లే కదా.
అయినా మన బంటికి ఆల్రెడీ చెప్పిరంట కదా చంపేస్తామని చెప్పేసి, ఆల్రెడీ ఏడ ఉన్నామని చెప్పి, మరి ఎందుకు పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయలేదు?
ఇష్టం జస్ట్ అప్పుడు ఆ వినోద్ అనే వ్యక్తి అసలుకి మామూలుగా దోస్తులతో ఇట్లా జోక్గా ఇంతవరకు మామూలుగా అది కూడా వచ్చుంటే మాత్రం చేయగలదు మేము. కానీ మేడం ఒకవేళ బుజ్జిని తీసుకుపోయి ఆ కేసు పెట్టడము ఆ దాంట్లో దృష్టిలోకి రాలేదు. ఏం జరిగింది ఇంత మేము ఊహించ ఇంత డబ్బున ఇట్లా మర్డర్ చేస్తారని కూడా ఇంత ఊహించలేదు. ఇంత పొద్దుగాల కూడా ఇట్లా చనిపోతారని కూడా మేము ఇంతవరకు మేము ఊహించుకోలేదు అసలు వాస్తవం చెప్పాలంటే.
మరి మీరు మీడియా వాళ్ళకి కానీ అలాగే కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ఫ్రెండ్స్ తరపున?
దయచేసి మీ మీడియా మిత్రులందరికీ నమస్కారం, పోలీసు వాళ్ళకు కూడా నమస్కారం, దండాలు. పోలీసు మిత్రులైనా సరే బంటి ఫ్యామిలీకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. భార్గవ అనే అమ్మాయి ఒక బంటి ఒక ఎస్సీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని నమ్ముకొని మంచిగా సుఖంగా హాయిగా ఉండే కొడుకున బిడ్డను కానీ మంచిగా సంతోషంగా పెళ్లి చేసుకొని ఉందామని అనుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి వచ్చిన మేడం వినోద్ నవీన్ అనే వ్యక్తి ఆ బైర్ మహేష్ని, ఆ నాయనమ్మ గారిని ఆ ఉరి శిక్ష కొంచెం కఠినించి మంచిగా
అసలు నానమ్మ చెప్పిందని చెప్పి వాళ్ళిద్దరు కొడుకు వీళ్ళు ఎందుకు అట్లా చేసిరు?
అసలుకి అలా నాయనమ్మకే ఫస్ట్ ఇష్టం లేదంట అసలుకి బంటి అనే క్యాండిడేట్ అది మేడం. అసలుకి అన్న తమ్ముళ్ళకి అలా అయ్యాక సమస్య కాదు చెప్పాలంటే. అసలు భూమి అమ్మ ఎంత బాగా చంపిన తర్వాత ఆమె బట్టలు తీసుకున్న తర్వాత పక్కకు వచ్చిన మళ్ళీ ఆమె అక్కడికి తీసుకెళ్ళి నల్గొండ దాకా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడైతే కేసు నడవదురా, మన కాడ వేస్తే కేసు నడుస్తుంది మనకు అని చెప్పేసి అక్కడ దాకా కాలువలు వేద్దామని వెళ్ళిరంట మేడం. మాకు చెప్పారు. అక్కడ ఆడదాకా తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ముసలిదాన్ని చూపించిన తర్వాత వెరీ గుడ్, మంచి పని చేసిర్రా మీరు అని చెప్పేసి అట్లా చెప్తుందంట మేడం.
దానికి ఇంగ్లీష్ వచ్చా ముసల్దానికి?
మేము ఏం చేస్తాం? కానీ బంటి ఫ్యామిలీకి న్యాయం చేయాలి, ఆ భార్గవ్ అనే అమ్మాయికి కూడా న్యాయం పోలీస్ వాళ్ళు, జడ్జి, మీడియా మిత్రులు అందరూ కలిసి రాజకీయ నాయకులు అయినా సరే కొంచెం అంత న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.